హాయ్ ఫ్రెండ్స్, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టపడే పాలక్ రైస్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక డబ్బా బాస్మతి రైస్ తీసుకున్నామండి. ఇవి ఒక బౌల్లోకి పోసేసుకుందాం. చక్కగా ఈ బాస్మతి రైస్ని 1కి 4 సార్లు కడుక్కోవాలండి. ఏ బియ్యమైనా పర్వాలేదు, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా శుభ్రంగా కడిగి అట్టే పెట్టేసేసుకోవాలి. ఒక అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఈలోపు మనం పాలకూర ఇలా శుభ్రం, ఇది కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. ఆకుకూర పురుగులు ఉంటాయి, చూసుకోండి ఒకసారి. బాగుంది కదా, మాకు దగ్గరలోనే పండిస్తారండి ఆకుకూరలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పాలకూర ఉడికించుకోవడానికండి ఇవి. ఆకుకూరని ఇలా కడిగి అట్టే పెట్టేసేసుకుందాం. మరో పక్క బియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఉడకబెట్టేసేసుకుందాం. ఒక చెంచా ఆయిల్ వేసుకోండి, చక్కగా పొడి పొడిలాడుతున్నట్టుగా వస్తుంది మనకి. నేనైతే ఏం వేయలేదు, అయినా చక్కగా వచ్చింది రైసు. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా చిల్లులు గరిటె అయితే వీలుగా ఉంటుందండి. మనకి అన్నం చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈలోపు మనం ఆకుకూరకి నీళ్లు పెట్టుకున్నాం కదా, అవి కూడా మరిగినాయి. ఇప్పుడు మనం కడిగి అట్టే పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసేసుకుందాం. ఇలా ఎందుకు చేయాలి అంటే కనుక, ఆకుకూర మనం పేస్ట్ చేసుకుంటాం కదా, అది చక్కగా గ్రీన్గానే ఉంటుంది, అయితే రుచి కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా మనం వేడి నీళ్ళల్లో వేసి తీసుకోవడమే, ఎక్కువసేపు అవసరం లేదు. మరిగిన నీళ్ళే కాబట్టి ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది. ఆకు మనకి చక్కగా మగ్గిపోయిందండి. ఇలా ఉంటే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఇదంతా కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కూడా ఒకసారి చన్నీళ్ళు పోసుకోవాలండి. ఆ నీళ్ళు కూడా మనం పక్కకు వంపేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 4 చెంచాలు ఆయిలు, అలాగే ఓ 2 చెంచాలు నెయ్యి వేసుకొని జీలకర్ర వేసేసుకున్నాను నేను. అందులోనే ఆనియన్స్, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇలా చీలికల్లాగా వేసానండి పచ్చిమిర్చి. ఇలా ఇష్టం లేని వాళ్ళు పాలకూరతో పాటే ఓ 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పేస్ట్ చేసేసుకోండి. పిల్లలకైతే అలా చేసి పెట్టండి, పెద్దవాళ్ళైతే ఇలా చేసుకోండి. మా వారికైతే ఇలా ఇష్టం, అందుకనే నేను ఇలా చేశాను. ఆయనకి పంటి కింద తగులుతూ ఉండడం అంటే ఇష్టం. పిల్లలు అలా తినలేరు కదా, లంచ్ బాక్స్లోకి చేసేటప్పుడు చక్కగా ఒక పచ్చిమిరపకాయ చాలు వాళ్ళకైతే, కారం లేకుండా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దాల్చిన చెక్క, యాలక్కాయి, అలాగే 4 లవంగాలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఎప్పుడు వేసినా పర్వాలేదండి, ఆ ఫ్లేవర్ వాటికి పడుతుంది. ఇవి కాసేపు వేగనివ్వాలండి. ఆనియన్స్ వేగేటప్పుడే కాస్త సాల్ట్ కూడా వేసుకోండి. నేను వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఆనియన్స్ కూడా మీకు తొందరగా వేగుతాయి అలా సాల్ట్ వేయడం వల్ల. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పాలకూర ఉంది కదా, అది వేసేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా గ్రీన్గా కనిపిస్తుందో. ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ కలిపేసేసుకుందాం. ఇది మనం ఆయిల్ పైకి తేలే వరకు ఉంచాలండి ఇట్లాగా. అయితే అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసి కలిపేసేసుకోవాలి. భలే వచ్చిందండి పాలక్ రైస్, చాలా బాగుంది. మనం ఇప్పుడు ఈ రైస్ని కూడా చక్కగా ఒకసారి కలిపేసేసుకుందాం. మొత్తం పట్టేలాగా రైస్కి మొత్తం పట్టాలి అదంతా. అడుగు నుంచి ఒకసారి కలిపేసేసుకుందాం. పాలకూర తినడం వల్ల జుట్టు కూడా చక్కగా పెరుగుతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో చేసి పెడితే చాలా ఇష్టపడతారు. ఎంత బాగా వచ్చిందో చూడండి కలర్ఫుల్గా.
కమ్మటి పాలక్ రైస్ రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. అందరికీ ధన్యవాదములు.